దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ యొక్క షార్ట్ వీడియోస్ని మీరు వినండి, మీరు ఇంకొకరికి తెలియపరచండి. ఆ విధంగా ఈ యొక్క పరిచర్యలో మీరు పాలు పొందండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము 90వ కీర్తన 15వ వచనం. నీవు మమ్మును శ్రమపరచిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. దేవునికి స్తోత్రం. ఈ మాట మన వినికిడిలో దేవుడు నెరవేర్చునుగాక. ఏమని మాట్లాడుతున్నారు వారు? నీవు మమ్మును శ్రమపరచిన ఏండ్ల కొలది. ఈ మాట ఆశ్చర్యంగా ఉందా? దేవుడు శ్రమపరచడం ఏంటి, దేవుడు కీడు ఇవ్వడం ఏంటి అనుకుంటూ ఉంటాం కదా. దేవుడు కీడు అనుభవింపజేస్తాడా అంటే ఇక్కడ అంటున్నారు, మేము శ్రమపడిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్ములను సంతోషపరచుము అన్నారు. 40 సంవత్సరముల అరణ్య యాత్రలో అనేక విధములుగా వారు కీడు అనుభవించారు, శ్రమపడ్డారు. ఇజ్రాయేల్ జీవితంలో యుద్ధములు, పోరాటములు కలిగి ఉన్నాయి. అనేక సమస్యలు, దాస్యంలో ఉన్నారు. తర్వాత దేవుడు వారిని కనాను దేశంలోనికి ప్రవేశపెట్టారు. ఇది చూస్తున్న మనం కూడా, వింటున్న మనం కూడా ఈ ప్రార్థన చేయండి. మేము శ్రమపడిన దినముల కొలది, మేము కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్ములను సంతోషపరచుము దేవాని ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఈ ప్రార్థన ఆలకించి యోహాను సువార్తలు అన్నారు, మీ దుఃఖమంతా సంతోషంగా మార్చేస్తానన్నారు. హల్లెలూయా. కాబట్టి శ్రమపడిన దినముల కొలది, కీడు అనుభవించిన ఏండ్ల కొలది దేవుడు మీకు సంతోషం అనుగ్రహించునుగాక. మీ దుఃఖ దినములు సమాప్తమగునుగాక. మీ కన్నీటి బాష్ప బిందువులను దేవుడు తుడిచివేసి మీ తలల మీద ఆనందముతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. స్తోత్రం నాయన. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కన్నీటిని తుడిచివేయండి. నీ కృపాని కాపుదల దయచేసి, వారి ముఖములో చిరునవ్వు దయచేసి, 7 బాధలు కలిగినా కూడా తప్పిస్తున్నారు కనుక తప్పించమని, మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.